జులై నెల పింఛన్ల పంపిణీని గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బంది ద్వారా లబ్ధిదారుల ఇళ్ల వద్దనే పంపిణీ చేయాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. సచివాలయంలో తొలిసారి సమావేశమైన మంత్రివర్గం సీఎంగా చంద్రబాబు చేసిన 5 సంతకాలకు ఆమోదముద్ర వేసింది. పింఛన్ల పెంపు, మెగా డీఎస్సీ, ల్యాండ్ టైట్లింగ్ చట్టం రద్దుకు ఆమోదం తెలిపింది. గంజాయి నియంత్రణకు చేపట్టాల్సిన చర్యలపై సూచనలు చేసేందుకు మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటుతో పాటు 7 అంశాలపై శ్వేతపత్రాల విడుదలకు కేబినెట్ పచ్చజెండా ఊపింది. ఆగస్టులో అన్నా క్యాంటీన్ల ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం తొలిసారి భేటీ అయింది. సీఎంగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా చంద్రబాబు చేసిన 5 సంతకాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మెగా డీఎస్సీ ద్వారా 16,347 పోస్టుల భర్తీకి సమ్మతి తెలిపింది. నాణ్యమైన విద్యను అందించడమే లక్ష్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఖాళీలను ఎప్పటికప్పుడు భర్తీ చేయాలని నిర్ణయించింది. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల్లో భాగంగా ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు దస్త్రానికి కేబినెట్ సమ్మతి తెలిపింది. గతంలోలానే రిజిస్ట్రేషన్ తర్వాత ఒరిజినల్ డాక్యుమెంట్లు ఇవ్వాలని నిర్ణయించింది. ఏప్రిల్ నుంచి పింఛన్ 4,000కు పెంచేందుకు ఆమోదముద్ర వేసిన మంత్రివర్గం బకాయిలతో కలిపి జులై 1 నుంచి ఇంటి వద్దే 7,000 ఇవ్వాలని నిర్ణయించింది.
ఈ పెన్షన్ ని జూలై 1వ తారీఖున సచివాలయం స్టాఫ్ తో ఇంటింటికి ప్రతి ఇంటికి తీసుకువెళ్లి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం లోపల డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్పేసి కూడా సవినయంగా మనవి చేస్తామని నేను చెప్పినట్లు జూలై 1వ తారీఖున 7,000 రూపాయలు మంత్లీ పెన్షన్, 4,000 రూపాయలు బకాయిలు ఏప్రిల్, మే, జూన్ ఏదైతే చెప్పామో ఆ 3 నెలలకు సంబంధించి 3,000 రూపాయలు మొత్తం కలిసి 7,000 రూపాయలు మరి ఇవ్వబోతున్నామని చెప్పేసి మనం చేస్తాను. కేవలం పెరుగుదలే 819 కోట్ల రూపాయలు ప్రతి మాసం కూడా ప్రభుత్వం మీద ఆర్థిక భారం పడుతుందని చెప్పేసి కూడా మనం చేస్తాం. ఈ 3 నెలలకు సంబంధించి ఏదైతే ఎరియర్స్ ఇస్తున్నామో ఆ భారం 1,650 కోట్ల రూపాయలు కూడా ప్రభుత్వం భరించబోతుందని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తూ మొత్తం 4,408 కోట్ల రూపాయలు మరి ప్రభుత్వం ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇంతకు ముందు సంవత్సరానికి 23,272.44 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు చేస్తే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం 33,099.72 కోట్ల రూపాయలని ఖర్చు చేయబోతుందని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తాను. నేను
విజయవాడలోని వైద్యారోగ్య విశ్వవిద్యాలయానికి తిరిగి ఎన్టీఆర్ పేరు పునరుద్ధరణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. గతంలో ఎన్టీఆర్ పేరుతోనే ఉన్న విశ్వవిద్యాలయాన్ని వైకాపా ప్రభుత్వం పేరు మార్చిందన్న మంత్రి పార్థసారథి ఫలితంగా అనేక మంది విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని చెప్పారు. విద్యార్థులతో పాటు ప్రజాప్రతినిధుల నుంచి వచ్చిన వినతుల మేరకు పాత పేరునే పునరుద్ధరిస్తున్నట్లు తెలిపారు. అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణన అంశాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ప్రతి కుటుంబాన్ని ఓ యూనిట్గా తీసుకుని సర్వే చేసి ఆ కుటుంబ ఆర్థిక పరిస్థితి కోసం నైపుణ్య గణన చేస్తామన్న మంత్రి వ్యవసాయ రంగంలోనూ నైపుణ్య గణన చేపడతామన్నారు.
మంచి పౌష్టికాహారాన్ని పేదవాళ్ళకి కేవలం 5 రూపాయలకి అందించాలనే ఉద్దేశంతో 183 క్యాంటీన్ని ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించబోతామని చెప్పేసి కూడా తెలియజేస్తాను.
మిగిలిన 20 క్యాంటీన్లు కూడా తర్వాత రోజుల్లో ప్రారంభించడం జరుగుతుందని చెప్పేసి కూడా మనం చేస్తూ, దీనికోసం ప్రపంచం పేరెన్నిక గన్న సంస్థల నుంచి భోజన సరఫరా కూడా చేయడానికి టెండర్లు కూడా పిలుస్తున్నామని చెప్పేసి మనం చేస్తాం. మరి ఆగస్టులో ఈ కార్యక్రమం ప్రారంభిస్తామని చెప్పేసి కూడా మనం చేస్తాం.
రాష్ట్రంలో గంజాయి నివారణకు హోంమంత్రి అనిత నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేయాలని కేబినెట్ నిర్ణయించింది. గంజాయి నిర్మూలనపై ఉక్కుపాదం మోపాలని సీఎం స్పష్టం చేశారన్న మంత్రి పార్థసారథి గంజాయి సహా ఇతర మాదక ద్రవ్యాల నియంత్రణకు ఈ కమిటీ సూచనలు చేస్తుందని తెలిపారు.
రాష్ట్రంలో ఈ గంజాయి మాదక ద్రవ్యాల సమస్య తీవ్రమవుతున్న విషయాన్ని మనందరూ కూడా తెలుసు. దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో మరి ముఖ్యమంత్రి గారు ఒక కమిటీ వేయడం జరిగింది. హోమ్ మినిస్టర్ గారు, ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, హెల్త్ మినిస్టర్ గారు, ఎక్సైజ్ మినిస్టర్ గారు, ఐదుగురితో కూడా ఒక కమిటీ వేసి దీని మీద ఎలాబరేట్ గా డిస్కస్ చేసి దీన్ని ఏ విధంగా అరికట్టాలి అనే విషయం మీద చర్యలు తీసుకుంటానికి ప్రభుత్వానికి సూచన చేయడానికి ఒక కమిటీ వేశారు. ఈ కమిటీ చర్చించి తగు చర్యల్ని సూచిస్తుంది.
గత ప్రభుత్వంలో చోటు చేసుకున్న వివిధ అక్రమాలపై 7 శ్వేతపత్రాలు విడుదల చేయాలని నిర్ణయించినట్లు మంత్రి పార్థసారథి వెల్లడించారు.
7 శ్వేతపత్రాలని విడుదల చేయబోతుంది ప్రభుత్వం. పోలవరం మీద ఒకటి, అమరావతి, విద్యుత్, విద్యుత్ పర్యావరణం, ల్యాండ్, శాండ్, మైన్స్, జియాలజీ మొదలైనవన్నీ కూడా, liquor and excise, law and order మరియు ఫైనాన్స్ మీద 3 రోజుల గ్యాప్ తో, 4 రోజుల గ్యాప్ తో ఇవన్నీ కూడా రిలీజ్ చేయబోతుంది. అంటే గత ప్రభుత్వం ఏ విధంగా ఈ రంగాల్ని దుర్వినియోగం చేయటమో లేకపోతే విధ్వంసం చేయటమో, ఏ విధంగా ఆర్థిక ఇండిసిప్లిన్ మూలంగా ఏ విధంగా ఈ రాష్ట్రం నష్టపోయింది, అప్పుల్లో కూరుకుపోయింది, వీటన్నిటికి సంబంధించి వైట్ పేపర్ ని రిలీజ్ చేయబోతాం. కమిటీ ఏం లేదు, ఆయా సంబంధిత మంత్రులు అధికారులు కలిసి తయారు చేసి ముఖ్యమంత్రి గారితో చర్చించి, అవసరమైతే కేబినెట్ కొలీగ్స్తో కూడా చర్చిస్తారు, చర్చించి రిలీజ్ చేస్తారు, ప్రభుత్వం రిలీజ్ చేస్తారు.
ఏజీగా దమ్మాలపాటి శ్రీనివాస్ నియామకానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో సీజనల్ వ్యాధులు ప్రబలడంపై మంత్రివర్గంలో చర్చించామన్న పార్థసారథి వాటి కట్టడికి చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖలను ఆదేశించినట్లు వెల్లడించారు.